దసరా సందర్భంగా నగరంలో జరుగుతున్న Vijayawada Utsav కార్యక్రమానికి జనం పోటెత్తుతున్నారు. Punnami Ghat, తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాలలో శుక్రవారం సాయంత్రం ప్రారంభమైన వేడుకలు అర్ధరాత్రి వరకు చూపరులను అలరించాయి. స్థానికులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన జనాలు వేడుకలు చూసేందుకు ఆసక్తి చూపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఉత్సవాలు నిర్వహిస్తుండటంతో పండుగ వేళ బంధువుల ఇళ్లకు వచ్చి ఈవెంట్స్ ఆస్వాదిస్తున్నారు. శుక్రవారం జరిగిన విజయవాడ ఉత్సవాల్లో త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నగరానికి వచ్చిన ఆయన మొదట కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. అనంతరం పున్నమి ఘాట్లో జరుగుతున్న ఉత్సవాల్లో పాల్గొన్నారు. అనంతరం ఘాట్లలో ఏర్పాట్లు చేసిన స్టాల్స్ పరిశీలించారు. పండుగల ద్వారానే ఆచారాలు, సాంప్రదాయాలు వ్యాపిస్తాయని ఇంద్రసేనారెడ్డి అన్నారు. దేశవ్యాప్తంగా ఆలయాలను మోదీ ప్రసాద్ కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేస్తున్నారని గుర్తు చేశారు. వికసిత భారత సాధనలో సంస్కృతులను పరిరక్షించడంలో భాగంగా ఏపీ ప్రభుత్వం పయనించడం ఆనందంగా ఉందని కొనియాడారు.
ప్రసాద్ అనేటువంటి కార్యక్రమం కింద దేశంలో ఉండేటువంటి ప్రముఖ దేవుని గుళ్ళ స్థానాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. కూచిపూడి నాట్యం, కొండపల్లి బొమ్మ, నూజివీడు వీణ వంటి కళా సంస్కృతులకు వైభవమైనటువంటి ఈ ప్రాంతాన్ని Vijayawada Utsav ఇక్కడ జరుపుకోవటం, వీటినన్నింటినీ కూడా అందరి దృష్టికి మరొకసారి తేవటం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. వ్యక్తిగతంగా మన యొక్క ఈగో, ఇగ్నరెన్స్ని పోగొట్టి క్రమశిక్షణను, మంచి మనసును కల్పించి అందరం కలిసి జీవించేటువంటి శక్తిని, సమర్పణ భావాన్ని ఆ దుర్గమ్మ తల్లి మనందరికీ కూడా కల్పించాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
విజయవాడ ఉత్సవ్కు వచ్చిన వారంతా వేడుకలను చూస్తూనే అక్కడ ఏర్పాటు చేసిన ఫుడ్ స్టాల్స్లో రుచులను ఆస్వాదిస్తున్నారు. ఒకే చోట అన్ని రకాలు లభ్యం కావటంతో ఆహార ప్రియులు క్యూ కడుతున్నారు. గతంలో ఎన్నడూ చూడని వేడుకలని ప్రభుత్వం అద్భుతంగా నిర్వహిస్తోందని చెబుతున్నారు. తమ ఉత్పత్తులు విక్రయించుకునేందుకు ప్రభుత్వమే వేదికను ఏర్పాటు చేయటం సంతోషకరమని స్టాల్స్ ప్రతినిధులు చెబుతున్నారు.
మాకు స్టాల్స్ ప్రొవైడ్ చేశారు. సో మనం ఏంటంటే వచ్చిన వాళ్ళకి మన ప్రోడక్ట్ గురించి చెప్పడం కానీ, వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నారు ఇక్కడ మంచిగా. అన్నీ కూడా చాలా సౌకర్యాలు కూడా అన్నీ బాగా అరేంజ్ చేశారండి. మా ప్రోడక్ట్ని 10 మందితో కాదు 100 మందికి మేము పరిచయం చేసేలాగా మాకు ఈ అవకాశం ఇచ్చారు.
రకరకాల ప్రాంతాల నుంచి రావడం వల్ల ఎన్నో రకాల ఉత్పత్తులు మాకు పరిచయం అవుతున్నాయండి. నా ప్రోడక్ట్ని వేల మందికి చూపించే అవకాశం దొరికింది. ఇది ఒక మంచి వేదిక అండి మాకు. ఆర్ట్ ఇష్టపడే వాళ్ళకి నిజంగా చాలా మంచి అద్భుతమైన వేదిక.
విజయవాడ నగరంలో ఎప్పుడూ జరగనటువంటి కని విని ఎరుగని స్థాయిలో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. దసరా ఉత్సవాలు అలాగే విజయవాడ ఉత్సవం ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వేలాదిగా ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటూ రావటం జరుగుతుంది. అలాగే ఈ ఫుడ్ స్టాల్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తిరిగి ఈ స్వాద్ను ఎంజాయ్ చేస్తున్నారు, ఈ యొక్క రుచిని ఎంజాయ్ చేస్తున్నారు. ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పున్నమి ఘాట్లో డ్రోన్లతో ప్రదర్శన నిర్వహించారు. వివిధ రకాల అమ్మవారి ఆకృతులతో నిర్వహించిన డ్రోన్ల ప్రదర్శన అబ్బురపరిచింది. కనకదుర్గ, మహాలక్ష్మి, అమ్మవారి హారం, గౌతమ బుద్ధుడి రూపాల్లో డ్రోన్లతో ఆకట్టుకునేలా ప్రదర్శన నిర్వహించారు.
అభిషేక సేవకు సెలవీయవే దేవి, సెలవీయవే దేవి కాత్యాయనీ దేవి.
విజయవాడలో సాయంత్రం నుంచి నగరం సప్తవర్ణ శోభితమైంది. ఇంద్రకీలాద్రి దుర్గమ్మ ఆలయం పరిసరాలు, మల్లికార్జున మండపం, గాలిగోపురంతో పాటు కనకదుర్గ ఫ్లైఓవర్, ప్రకాశం బ్యారేజీ ప్రాంతాలు వెలుగులు విరజిమ్ముతున్నాయి. కృష్ణాతీరం, కనకదుర్గ పైవంతెన, ఆర్టీసీ బస్టాండ్ పరిసరాల్లో నిలుచుని నగర అందాలను ఆస్వాదిస్తున్నారు. సాయంత్రం సమయంలో కృష్ణవేణికి ఇస్తున్న నవహారతులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి.